హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఏమన్నా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలామంది రైతు సోదరులకి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మనకు మిరపలో చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా కానీ ఈ నల్ల తామర పురుగు, దాంతోపాటు ఈ నల్లి అనేది ఉధృతి ఎక్కువగా అయింది మిత్రులారా. వచ్చే ఇగుర్లు అనేవి కూడా డ్యామేజ్ చేసేసి వచ్చిన పూతంతా కూడా కాయగా మారకుండా పూతంతా కూడా డ్రాప్ అయ్యే విధంగా చేస్తున్నాయి మిత్రులారా. దానికి సంబంధించి మనకి బేర్ కంపెనీ వాళ్ళది జంప్ అనమాట. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే పిప్రోనిల్ వచ్చేసి మనకి 80%లో ఉంటుంది మిత్రులారా. ఈ పిప్రోనిల్ అనే టెక్నికల్ ఏంటంటే ఈ నల్ల తామర పురుగుల ఉధృతిని, తామర పురుగుల ఉధృతిని తగ్గించి ఆ మందు అనేది ఎఫెక్టివ్గా పనిచేసి వాటిని చాలా వరకు కూడా డ్యామేజ్ చేసి మంచి ఎఫెక్టివ్ ఇన్సెక్టిసైడ్గా కూడా ఇది పనిచేస్తుంది మిత్రులారా. దీన్ని డోస్ విషయానికి వచ్చినట్లయితే మనం ప్రతి ఎకరానికి వచ్చేసి ఈ జంపును వచ్చేసి 40 గ్రాముల జంపును తీసుకొని మిరపలో స్ప్రే చేసుకోవాలన్నమాట. దీనికి కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే బేర్ కంపెనీ వాళ్ళదే మొమెంటో ఓడి అని ఉంటుందన్నమాట. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే మనకి స్పైరో టెట్రామెట్ అనే టెక్నికల్ ఉంటుందన్నమాట. ఈ రెండు కలిపి స్ప్రే చేయడం వల్ల మిరప పంటను ఆశించే తామర పురుగు, దాంతోపాటు ఈ నల్ల తామర పురుగు, నల్లిని, ఎర్ర నల్లిని కూడా నివారించుకోవచ్చు అనమాట. మొమెంటో ఓడి డోస్ విషయానికి వచ్చినట్లయితే 250 ml మనం డోస్ని మొమెంటో ఓడిని ఈ జంప్ కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకున్నట్లయితే తామర పురుగు నివారించుకోవచ్చు, ఎర్ర నల్లిని కూడా నివారించుకోవచ్చు అనమాట. మీకు ఒకవేళ మొమెంటో ఓడి దొరకని పక్షాన మనకి క్రిస్టల్ సైన్స్ వాళ్ళది అబాసిన్ అని దొరుకుతుంది అనమాట. ఈ అబాసిన్ కాంబినేషన్లో అయినా సరే మనం స్ప్రే చేసుకోవచ్చు. అబాసిన్ వచ్చేసి ప్రతి ఎకరానికి 200 నుంచి 250 ml దాకా స్ప్రే చేసుకోవచ్చు మిత్రుల, క్రిస్టల్ సైన్స్ వాళ్ళది. లేదు అనుకుంటే బేర్ కంపెనీ వాళ్ళదే మనకి ఓబ్రాన్ అని చెప్పి మనకి అందుబాటులో ఉంటుంది మిత్రులారా. ఈ ఓబ్రాన్ కాంబినేషన్లో కానీ మనం కలిపి స్ప్రే చేసుకున్నా కానీ ఈ నల్ల తామర పురుగు, దాంతోపాటు ఈ ఎర్ర నల్లి ఉధృతిని తగ్గించి ఆ కాలిపోతున్న మిరప పంట ఆకులు అనేవి డ్యామేజ్ అవ్వకుండా చేసి వచ్చి ఈగులు అనేవి చిట్టుకులు రావడం కూడా ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. కాబట్టి ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉన్నాయి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you, thank you very much.